సంధ్యా చెస్ క్లబ్ వారి రాష్ట్ర స్థాయి ఓపెన్ చెస్ టోర్నమెంట్ సోమవారం జరిగింది. హ్యాపీ రిసార్ట్స్లో నిర్వహించిన ఈ పోటీల వివరాలను నిర్వాహకులు SITI NEWS కు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు సంధ్యా గోలి. నేను సంధ్యా chess club founder and CEO. అలాగే నేను ఉమెన్ క్యాండిడేట్ మాస్టర్ చెస్లో Inc fellow and speaker, Rajiv circle fellow, Karamveer Chakra awardee, world achiever awardee, ఇంకా టైటిల్స్ ఉన్నాయి నాకు. US women's co champion 2022, world women amateur two times silver medalist, Asian women amateur three times gold medalist. So నేను సంధ్యా చెస్ క్లబ్ స్టార్ట్ చేసి 1.5 మంత్ అవుతుంది. సో నేను first state open chess tournament conduct చేశాను. ఇక్కడ మొత్తం స్టేట్ మొత్తం నుంచి ఆంధ్రప్రదేశ్, అనంతపూర్, తర్వాత తిరుపతి, మదనపల్లి, నెల్లూరు, ఒంగోలు, ప్రకాశం డిస్ట్రిక్ట్, గుంటూరు, విజయవాడ, ఏలూరు, మచిలీపట్నం, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్, అక్కడ ఇంకా చాలా ప్లేసెస్ నుంచి మొత్తం 200 పార్టిసిపెంట్స్ వచ్చారు. So with in short notice ఇంతమంది ప్లేయర్స్ రావడం, అలాగే మెట్రో క్యామ్ వాళ్ళు గోల్డ్ స్పాన్సర్గా ఉన్నారు ఈ టోర్నమెంట్కి. అలాగే వెన్యూ స్పాన్సర్ వచ్చి అంబటి మధుమోహన్ కృష్ణ గారు హ్యాపీ రిసార్ట్స్ నుండి. సో వీళ్ళందరికీ thanks చెప్తున్నాను. సో ఈ టోర్నమెంట్ ఇంత బాగా జరగడానికి వీళ్ళందరూ కారణం. అలాగే పేరెంట్స్ కూడా ప్లేయర్స్ని తీసుకొచ్చి ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ కూడా thanks చెప్తున్నాను. Thank you.